Borra Gopimurthy, PDF MLC. Andhra Pradesh ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో 15వ తేదీ నుంచి 19వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా 5 ప్రాంతాల నుంచి ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం ఒకవైపు వృత్తిపరమైనటువంటి సమస్యలు, రెండు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు అనే ప్రధానమైనటువంటి రెండు డిమాండ్ల కోసం 15వ తేదీన తునిలో ప్రారంభమైనటువంటి ఈ యొక్క రణబేరి ఈ రోజున ఈ ప్రాంతం రావటం జరిగింది. ప్రధానంగా ఉపాధ్యాయులు ఈ రోజున స్వేచ్ఛగా పిల్లలకి పాఠం చెప్పుకునే పరిస్థితి లేదు. ఈ రోజున ఏ కారణం అయితేనేమి ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలైనా అనేక పథకాలు కొత్తగా పెట్టడం, అంతేకాకుండా అనేక కార్యక్రమాలు కూడా జరపడం జరుగుతూ ఉంది. కానీ ఆ కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రత్యేకమైనటువంటి యంత్రాంగాన్ని నియమించకపోవటం వల్ల ఈ రోజున ఆ కార్యక్రమాలు కూడా బోధన చేసే ఉపాధ్యాయుల చేత చేయించడం వల్ల ఈ రోజున బోధనకి దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో అటువంటి బోధనేతర పనులకి ప్రభుత్వం అవసరమైతే ప్రత్యేకమైనటువంటి యంత్రాంగాన్ని చేయాలా. ఉపాధ్యాయులు దేనికోసం అయితే ట్రైనింగ్ అయ్యారో, దేనికోసం అయితే ఈ వృత్తిని చేపట్టారో దానికి మాత్రమే, అంటే పిల్లలకి పాఠాలు చెప్పే పనికి మాత్రమే పరిమితం చేయాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ అయితే, రెండవ డిమాండ్ ఏదైతే ఉందో 2023 జూన్ 30తో 11వ పిఆర్సీ టైం అయిపోయింది. 2023 జూలై 1 నుంచి 12వ పిఆర్సీ అమలు చేయాలా. పిఆర్సీ కాలమే 5 సంవత్సరాల కాలం అయితే ఇప్పటికే 2 సంవత్సరాల 4 నెలల కాలం వృధా అయిపోయింది. ఇప్పటికీ పిఆర్సీ కమిషన్ నియమించలేదు, పిఆర్సీకి సంబంధించినటువంటి ఐఆర్ ప్రకటించలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఒక డిఏ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. 4 డిఏలు ఇప్పుడు పెండింగ్ ఉంది, కనీసంగా ఒక డిఏ కూడా ఇవ్వలేదు. అదేవిధంగా 3 సంవత్సరాల క్రితం పెట్టుకున్నటువంటి ఎరండ్ లీవ్లు ఇప్పటికీ కూడా క్రెడిట్ చేయలేనటువంటి పరిస్థితి, రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీకి గ్రాడ్యుయేట్ ఇవ్వలేనటువంటి పరిస్థితి. దాదాపు 25,000 కోట్ల రూపాయలు డిఏ ఏరియర్లు కావచ్చు, పాత పిఆర్సీ ఏరియర్లు కావచ్చు, ఇటువంటి 25,000 కోట్ల రూపాయలు ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయ ఉద్యోగులకి బకాయి పడ్డది. అటువంటి బాకీ ఉన్నటువంటి బకాయిలను విడుదల చేయాలని చెప్పి, డిఏ ఇవ్వాలని చెప్పి, ఐఆర్ ప్రకటించాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్లతో యూటీఎఫ్ ఈ రణబేరి 19వ తేదీ వరకు ఇది ఏలూరులో ముగుస్తుంది. ఈ యొక్క సమస్యలన్నీ సేకరించి ప్రభుత్వానికి ఒక డాక్యుమెంట్ రూపంలో ఇస్తాం. ప్రభుత్వం స్పందించి సమస్యల పరిష్కారానికి ముందుకు వస్తే సరే సరే, లేనటువంటి పక్షంలో ఈ నెల 25వ తేదీన విజయవాడలో 10,000 మంది ఉపాధ్యాయులతో పెద్ద బహిరంగ సభ పెట్టి ప్రభుత్వానికి ఒక అల్టిమేటం ఇవ్వాలని చెప్పి యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ పిలిపించింది. రేపు 18వ తేదీ నుంచి కూడా శాసన మండలి సమావేశాలు జరుగుతున్నాయి. పీడీఎఫ్ ఎమ్మెల్సీగా ఉపాధ్యాయులు, ఉద్యోగులు, శ్రామిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యల్ని శాసన మండలిలో ప్రస్తావన చేసి సమస్యల పరిష్కారం కోసం శాసన మండలిలో కూడా నేను ప్రశ్నిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఏదైతే ఈ డిఎస్సికి సంబంధించి కూడా చాలా ఇబ్బందులు అభ్యర్థులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. అంటే సిబిఎస్ఈ చదువుకున్నటువంటి పిల్లలు, అంటే ఇంగ్లీష్ మీడియం చదువుకున్నటువంటి పిల్లలకి ఈ డిఎస్సిలో అర్హత లేదని చెప్పారు. వాస్తవానికి మన పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం కూడా ఉంది. ఇంగ్లీష్ మీడియం చదువుకున్నటువంటి వాళ్ళకి అర్హత లేదని చెప్పి, లేదా ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు లేదని చెప్పేసి ఇది దీనికోసం వాళ్ళు కోర్టుకు వెళ్తే కోర్టులు ప్రభుత్వం చెప్పింది ఏంటంటే మా పాఠశాలన్నీ తెలుగు మీడియమే కాబట్టి తెలుగు మీడియం వాళ్ళకే ఇస్తానని చెప్పింది. రెండో వైపు ఏమో ఈ రోజున ఇంగ్లీష్ మీడియం జరుగుతూ ఉంది, తెలుగు మీడియం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈ రోజున నోటిఫికేషన్ కంటే ముందు అర్హత సాధించి తదుపరి సర్టిఫికెట్లు వచ్చిన వాళ్ళు, వాళ్ళకు కూడా ఈ రోజున మీకు సర్టిఫికెట్లు ముందు లేవు కాబట్టి మీకు ఇవ్వండి అంటే ఎగ్జామ్ రాశారు, క్వాలిఫై అయ్యారు. మీరు చెప్పినటువంటి ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికెట్లు కూడా సర్టిఫికెట్లు సరిగ్గా ఇవ్వకపోతే అధికారులు తప్పు కాదు తప్ప అభ్యర్థులు తప్పు కాదు. అది జెన్యునో కాదో డిఈఓ కానీ సంబంధిత అధికారులు ఎంక్వైరీ చేసి అటువంటి వాళ్ళకి ఎవరైతే పరీక్షకి మీరు అర్హత ఇచ్చి పరీక్ష రాసిన తర్వాత అర్హత పొందినటువంటి అందరికీ కూడా జెన్యూనిటీ చూసి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. చాలా మంది ఇటువంటి సమస్యలు వస్తా ఉన్నాయి. అలా మెరిట్ లిస్ట్ పెట్టమంటేనే మెరిట్ లిస్ట్ పెట్టలేనటువంటి పరిస్థితి ఉంది. మొన్నటి వరకు మెరిట్ లిస్ట్ పెట్టి సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేసుకోవాలా. దానికి భిన్నంగా ముందు సర్టిఫికెట్లు వెరిఫికేషన్ అయ్యి మెరిట్ లిస్ట్ ఇవ్వడం అనేది ఒక అశాస్త్రీయమైనటువంటి విధానం. అధికారులు డిఈఓలు సమాధానం చెప్పరు. పైన ఉన్నటువంటి ఈ అభ్యర్థులందరూ కూడా అక్కడికి వెళ్తుంటే రాష్ట్ర స్థాయి అధికారులు మాట్లాడరు. కనీసంగా మాట్లాడటానికి కూడా పర్మిషన్ ఇవ్వకోకుండా ఆ విధంగా ఈ రోజున రాష్ట్ర స్థాయి కానీ జిల్లా స్థాయి అధికారులు చాలా దుర్మార్గంగా వ్యవహారం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఎవరైతే ఈ అప్పీల్స్ పెట్టుకున్న వాళ్ళు జెన్యూనిటీని తెలియజేసుకుని ఆ జెన్యూనిటీ ఉన్నటువంటి వారందరికీ కూడా సర్టిఫికెట్లు 1-2 రోజులు లేట్ అయినప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల అవకాశాలు కల్పించాలని చెప్పి కూడా పీడిఎఫ్ ఎమ్మెల్సీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.